దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. యేసు ప్రభువారు ఒకానొక దినాన్న యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనములో మీ హృదయములను కలవరపడనీయకుడి అని అక్కడున్న ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితంలో కలవరాలు, అవిశ్వాసము చోటు చేసుకునే పరిస్థితులలో మనం ముందుకు సాగిపోతూ ఉంటామండి. యేసు ప్రభు వారితో జీవితాన్ని నేను ప్రారంభించాను, ఇక మాకు కలవరాలు ఉండవు అని అనడానికి లేనే లేదు. ఎందుకంటే ప్రభుతో ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తుల జీవితాలలో, శిష్యుల జీవితాలలో కొన్నిసార్లు కలవరాలు కలిగాయి. వారు వాటి నుండి విడిపించబడ్డారు. కలవరంతో ఉన్న జీవితాలను యేసు ప్రభు వారు ఎలా బాగు చేయగలరు అని మనం ఆలోచన చేస్తే, పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త 11వ అధ్యాయములో బేతనియా గ్రామములో ఇద్దరి స్త్రీల యొక్క హృదయాలు కలవరంతో నింపబడ్డాయి. మార్తా, మరియలు తన సహోదరుడైనటువంటి లాజరును కోల్పోయి వారు ఎంతో కలవరపడుతూ ఉన్నారు. ఆ కలవరం అప్పుడు ప్రారంభమైనది కాదు, కానీ లాజరు రోగి అయినప్పటి నుండి ఆ కుటుంబంలో శాంతి లేదండి. ఆ కుటుంబంలో సమాధానం లేదు. విస్తారమైనటువంటి వైద్యుల యొక్క సలహాలను పాటించి ఉండుంటారు. వారు వెళ్ళని చోటంటూ ఉండకపోయి ఉండొచ్చు. లాజరు స్వస్థత పొందాలి అని ఎన్నో ప్రయత్నాలు వారు చేస్తుంటారు. అయినప్పటికీ ఆ విశ్వాస గృహములో మరణం చోటు చేసుకుంది. లాజరు మరణించి సమాధిలో పెట్టబడినప్పుడు యేసు ప్రభువారు ఆ వార్తను తెలుసుకొని ఆయన గ్రామానికి వచ్చినప్పుడు మార్తతో యేసు ప్రభువారు లాజరు లేస్తాడు అనే మాటను మార్తకు తెలియపరుస్తారు. మార్త యేసు ప్రభువారి యొక్క బోధలు విన్న స్త్రీ అయినప్పటికీ కూడా పునరుత్థానంలో లాజర్ని నేను చూస్తాను ప్రభు అంటుంది. మనము నమ్మినట్లయితే మనమున్న స్థితిలోనే దేవుని యొక్క అద్భుతాన్ని మనం చూడగలుగుతామండి. మన పరిస్థితిలో అద్భుతాన్ని చూడకపోతే దేవునికి మహిమ మన ద్వారా కలగడం జరగనే జరగదు. మార్తా, మరియా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా లాజరు సమాధి యొద్దకు యేసు ప్రభు వారి వెంట వెళుతూ ఉన్నారు. ఆ బండరాతిని చూస్తున్నటువంటి యేసు ప్రభు వారు ఆ రాతిని పొర్లించమన్నప్పుడు ఆయన బిక్కరగా లాజరుని బయటికి పిలిచిన వెంటనే లాజరు ప్రేత వస్త్రాలతో బయటికి వచ్చేశాడు. అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యము కలిగి చూస్తున్నారు. కానీ మార్తా, మరియా హృదయాలు ఇంతకు ముందున్నట్టుగా కలవరంతో లేవండి, బాధతో వారి హృదయాలు లేవు. యేసు ప్రభు వారు చేసినటువంటి ఆ ఒక్క అద్భుతాన్ని బట్టి వారి హృదయాల్లో ఆశ్చర్యం కలిగింది, వారి హృదయంలో సంతోషం కలిగింది, వారి హృదయాలలో ఆ భారం పోయింది. యేసు ప్రభు వారి యొక్క కార్యం వారి హృదయాలను బలపరిచింది, సంతోషింపచేసింది. గొప్ప దైవికమైనటువంటి విడుదల వారి హృదయాల్లో వారు పొందుకోగలిగారు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా దేవుడు ఎప్పుడెప్పుడో కార్యాలు జరిగించరండి. మనమున్న కలవరంలోనే ఆయన అద్భుతాన్ని జరిగిస్తారు. మనం వెళుతున్నటువంటి చీకటి మార్గంలోనే ఆయన మనకు వెలుగుగా ఉంటారు. విశ్వసించిన వారందరూ కూడా ప్రభువునందు శక్తి పొందుకోవాలనేదే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. ఒకవేళ మన హృదయాలు కన్నీటితో నింపబడ్డాయేమో, కలవరాలతో నింపబడ్డాయేమో, మన హృదయాలలో అనుమానాలు, ఆందోళనలతో నింపబడ్డాయేమో, వాటన్నిటినీ జయించగలిగినటువంటి శక్తి కేవలం ప్రార్థన ద్వారా, దేవుని మాట ద్వారా మాత్రమే మనం విడిపించగలుగుతామండి. అనుదినము మనము చదివేటువంటి వాక్య ధ్యానాన్ని బట్టి మనలో విశ్వాసాన్ని దేవుడు కలిగిస్తూ ఉంటారు. ప్రార్థనా జీవితాన్ని బట్టి దేవుని పట్ల మనకు నమ్మకాన్ని పరిశుద్ధాత్మ దేవుడు కలిగిస్తారు. వీటన్నిటిని బట్టి కలుగుతున్నటువంటి పరిస్థితులలో మనము శక్తివంతులగునట్లుగా, కృంగినప్పుడే బలవంతులుగాను, కలవరంలోనే అద్భుతాలను చేసేటువంటి శక్తి కలిగిన వ్యక్తులుగాను దేవుడు మనల్ని మార్చగలుగుతారు. నూతన ఆశను, భద్రతను మార్తా మరియలకు ఆయన కలిగించారు. దేవుని పిల్లల జీవితాలలో కలవరాలు కూడా అద్భుతాలుగా మార్చబడతాయి. కలవరాలు, భయాలు ఆశీర్వాదంగా మార్చగలిగే శక్తి మనం ఆరాధిస్తున్న యేసు ప్రభు వారికి ఉంది అని మనం ఆయన యందు విశ్వసించగలిగితే, లాజరు జీవితంలో జరిగినటువంటి అద్భుతాలు సమాధి వంటి పరిస్థితుల గుండా వెళుతున్న మన జీవితాల్లో కూడా ఆయన జరిగించగలరు. ఈ దినాన్ని మనం సాక్షులుగా ఉండగలం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్.